హాయ్ గాయ్స్, అరిటాకులో చేపల ఫ్రై అంటే ఆషామాషిగా ఉండదు, సూపర్గా ఉంటుంది అని 800 రూపాయలు పెట్టి చేపలు తెచ్చాం. దానికి తోడు అరిటాకులు తెచ్చాం. అదిగోండి నైలాన్ తాళ్ళు, మామూలు తాళ్ళు కాదు, కడితే అసలు ఊడిపోకూడదు, నైలాన్ తాళ్ళు కట్టాము. తెచ్చాం, బాగానే ఉంది. వాళ్ళు అంటున్నారు, ఒరే చేపల కూర ఫ్రై బాగుంటుంది అరిటాకులో అంటే, లేదు మీకు తెలియదు, చేపలు భలే ఉంటాయి దాని మీద, మేము తిన్నాం ఒకసారి అని చెప్పారు. నేను చెప్పాను, నేను తినలేదులే, నేనైతే ఇప్పుడు దాకా తినలేదు, మా అన్న తిన్నాడంట. అందుకే నేను వర్క్ గంగిరెద్దులాగా తలూపాను, ఆ సూపర్ సూపర్ ఉంటుందని. మా అక్క చెప్తుంది వద్దురా వద్దురా అని, అనవసరంగా మీ వల్ల 4 చేపలు వేస్ట్ అని. లేదు లేదు మీకు తెలియదు గమ్ముగా ఉండండి అని. డైమెన్షన్స్ కూడా కరెక్ట్గా, కొలతలు గిలతలు అన్నీ కరెక్ట్గా తీసాము. అదే కొంచెం మిస్టేక్ అయింది లాడ కోసేటప్పుడు. అసలు బాగా తీసాము. చేసేటప్పుడు కూడా అసలు చేతులు పడిపోయేటట్టు చేసాము. బాండ్ల మీద ఏంచి ఏంచి చేతులు రెక్కలు నిబ్బుట్ని తప్పేస్తే ఈ చేపలు ఉడకతనే లేదో తెలియట్లేదు. ఇంకా తర్వాత లాస్ట్కి 25 నిమిషాల దాకా ఉడకబెట్టి అదే బాండ్ల మీద ఏంచాం బాగా నెయ్యి కాదులే నూనె వేసాము. నూనె వేసి చేతులు పడిపోయేదాకా వేసాము, బాగా కట్టాము. అదిగోండి ఓపెన్ చేసాము, ఎక్కడ చేప అక్కడే ఉంది. గబ్బు కొట్టింది అసలు ఆ చేప. అసలు యాడ ఉడికితే కదా అందరి ముందు.